అధ్యక్ష ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్కి కలవమన్నారు అని ఏంటంటే అండి మిగతా ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ కలవమన్నా అంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేశ్ ఖాన్ కూడా అడిగాను గౌరవ మంత్రిమని కూడా అడిగాను ఎవడోటి అని రెస్పెక్ట్ హ్యూమెన్ బీయింగ్ హ్యూమెన్ బీ అపోజిషన్ ఆర్ రాజ్ తొమ్మిదో పేరు అదేదో గట్టి గట్టి చెప్పడానికి అటు గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ క్లారిఫై వెరీ గుడ్ సార్ గౌరవ